Hi friends, welcome to my channel. ప్రేమ పేరు మీద ఆస్తిని రాసిచ్చి శ్రీవల్లికి ఊహించని షాక్ ఇచ్చిన భద్రావతి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. శ్రీవల్లి నెమ్మదిగా చాలా తెలివిగా చందుని పూర్తిగా తన గ్రిప్లోకి లాగేసుకుంటుంది. ఇక చందుకి మాట్లాడే అవకాశం, తను ఇవ్వవలసిన డబ్బు అడిగే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా ఇక చందుని చాలా తెలివిగా గ్రిప్లోకి లాక్కుని తను మంచితనమనే ముసుగులో ఇక శ్రీవల్లి అయితే చందు దగ్గర నటించేస్తూ ఉంటుంది. చందు మామూలుగానే అమాయకుడు కాబట్టి ఇంకా మరింత అమాయకుణ్ణి చేసి కొంగుకు కట్టేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఇక శ్రీవల్లి అయితే. ఇక్కడ చూస్తే ప్రేమ ధీరజ్లు ఇద్దరూ కూడా నెలకి పదివేల రూపాయలు కేవలం తన తండ్రి చేతిలోనే పెట్టాలి. పైగా వాళ్ళకి కాలేజ్ ఫీజులు ఇవన్నీ కూడా వాళ్ళంతట వాళ్ళే ఖర్చు పెట్టుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నది కోరిక. ఇక అలాగే సంపాదించాలని చెప్పి నిర్ణయించుకుని ఒక పక్క డెలివరీ బాయ్లా అక్కడ ఇక పనిచేస్తూ ఉంటాడు ధీరజ్. ఇక్కడ ట్యూషన్స్ చెప్తూ ఉంటుంది. ట్యూషన్స్ చెప్తూ ఆల్ the best చెప్పించుకుని ఇక చాలా హ్యాపీగా ట్యూషన్స్ మొదలు పెడుతుంది. అలా ట్యూషన్స్ చెప్తూ ఉంటుంది. ఇక్కడ కూడా బాగానే ప్రేమకి డబ్బులు వస్తూ ఉంటాయి. వాళ్ళ పని అయితే బాగానే ఉంటుంది. ప్రస్తుతం అనుకున్న టార్గెట్ రీచ్ అవుతూ చదువుకుంటూ ఉంటారు ఇద్దరూ కూడా. ఇద్దరు కూడా కష్టపడుతూ ఉంటారు. ఒకరి కోసం ఒకరు ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమని గుర్తిస్తుంది ఇక వేదవతి. ఒకప్పుడు ఎంతో కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఒకరంటే ఒకరికి అస్సలు పడేది కాదు. కానీ ఇప్పుడు పెళ్ళయి ఇన్ని రోజుల తర్వాత ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ కలగడం, అలాగే ఒకరంటే ఒకరికి గౌరవం ఏర్పడడం జరుగుతుంది. ఒకరి అభిప్రాయాల్ని ఇంకొకరు గౌరవిస్తున్నారు. అలాగే ఒకరి కోసం ఒకరు కష్టపడుతున్నారు కూడా. ఒకరి మీద ఎవరైనా ఒక వేలెత్తి చూపిస్తే మరొకరు రియాక్ట్ అయి మాట్లాడుతున్నారు. అలా వాళ్ళ మధ్య అనుబంధం ఏర్పడుతుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే నర్మద ఉద్యోగం చేసుకుంటూ ఇక ట్రైనింగ్లో ఇక తను అనుకున్నట్టుగా చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం సాగర్ నర్మద హైదరాబాద్లో ఉండడం వలన వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉండడం మొదలు పెడతారు. ఎందుకంటే ఇంట్లో ఉంటే శ్రీవల్లి ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. ఏదో రకంగా మధ్యలో పుల్లలు పెట్టి వాళ్ళను బాధ పెడుతూనే ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తుందో శ్రీవల్లి అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోగా ఇక్కడ చూస్తే ఇక వేదవతి అయితే బాగా నర్మదని మిస్ అవుతూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతుంది. నర్మద ట్రైనింగ్ పూర్తవుతుంది. నర్మద ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఇక ఇక్కడ శ్రీవల్లి అయితే మాత్రం వాళ్ళమ్మ ట్రైనింగ్లో మరింతగా వేదవతిని తన వైపు తిప్పుకోవాలనుకుంటుంది. కానీ వేదవతి మనసు మారదు. ఇక అక్కడ నర్మద విషయంలో, ప్రేమ విషయంలో, శ్రీవల్లి విషయంలో ఒకేలా రియాక్ట్ అవుతుంది. నర్మద అంటే ఎక్కువగా ఇష్టం కూడా, ఎందుకంటే ముందుగా వచ్చింది. పైగా నర్మద తనకి ఎంతో సపోర్ట్ చేస్తుంది. తను బాధపడుతూ ఉంటే నర్మద ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవాళ్ళని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక కాబట్టి నర్మద మీద ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. అలా నర్మద మీద ఇష్టాన్ని చూపించడం శ్రీవల్లికి అయితే నచ్చదు. వీళ్ళని ఎలాగైనా దూరం చేయాలి. అటు చూస్తే ప్రేమ మేనకోడలు, ఇటు చూస్తే నర్మద ఇష్టం. మరి నేనేం కావాలి? లేదు అత్తయ్య మావయ్య నాకే సపోర్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ చదువుకుంటూ కష్టపడుతుంది. అలాగే ధీరజ్ కూడా డెలివరీ బాయ్గా ఎంతగానో కష్టపడుతూ ఉంటాడు. అలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ధీరజు ప్రేమకి ఏం కావాలి అన్నా తన కష్టార్జితంతో తెచ్చి ఇవ్వడం అనేది భద్రావతి గమనిస్తుంది. ఇక అంతేకాదు, భద్రావతి మేనల్లుడు తన దగ్గరికి వచ్చి, అత్త ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందిరా? అసలు ప్రేమకి ఆ ఇంట్లో ఎలాంటి విలువ లేదు. ప్రేమ డబ్బు ప్రేమ సంపాదించుకోవాల్సి వస్తుంది. ఆ ధీరజ్ డబ్బు ధీరజ్ సంపాదించుకుంటున్నాడు. ప్రేమ ధీరజ్లు ఇద్దరూ కష్టపడి వాళ్ళ కాలేజ్ ఫీజు కట్టుకుంటూ వాళ్ళకి సంబంధించిన అన్ని వస్తువులు వాళ్లే కొనుక్కుంటున్నారు. వాడిని పెళ్లి చేసుకుని ప్రేమ ఏం సుఖపడింది? వాడు చూస్తే డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. ఇంకా ప్రేమ జీవితంలో సంతోషం ఎలా వస్తుంది? అదేంట్రా ఎప్పుడూ లేనిది ప్రేమ గురించి ఆలోచిస్తున్నావు? చెల్లెలు కదా, మనల్ని కాదని వెళ్ళిపోయినా ఇక కళ్ళ ముందు సంతోషంగా ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఈరోజు చూస్తే అదేం కనిపించడం లేదు. నువ్వే ఇలా మాట్లాడేది, నేనే మాట్లాడుతున్నాను. తన విషయాన్ని పట్టించుకోకపోయినా తను ప్రశాంతంగా ఉండాలి. రామరాజు మీద ఉన్న పగ అయితే పోదు. కానీ అలా అని చెల్లెలు కళ్ళ ముందు కష్టపడుతూ ఉంటే బాధ కలుగుతుంది కదా అని మొదటిసారి తన మాటల్లో ఇక అర్థం కనిపిస్తుంది. అలాగే అప్పటికే ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది ప్రేమ గురించి. ప్రేమ ధీరజుల కష్టాన్ని గమనిస్తుంది. అవునన్నా కాదన్నా ఏమన్నా సరే రామరాజు కొడుకు ధీరజ్, అలాగే తన మేనకోడలికి భర్త. ఇక తన మేనకోడలు కష్టపడుతుంది, చదువుకోవడానికి కష్టపడుతుంది. అలాగే తన మేనకోడలి భర్త అయిన ధీరజ్ కూడా చదువుకోవడం కోసం కష్టపడుతూ ఇంటిని పోషించుకోవడం కోసం కూడా కష్టపడుతున్నాడు. ప్రేమని ప్రేమగా చూస్తున్నాడు. ప్రేమ విషయంలో తన అభిప్రాయం, ఒపీనియన్ని మార్చుకుని వాళ్ళిద్దరి మధ్య ఇష్టం కలుగుతుంది. ఇక ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది. వాళ్ళకు వాళ్ళు సపరేట్గా స్టోర్ రూమ్లో ఉండడం, అలాగే వాళ్ళకు వాళ్ళు అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకోవడం, ఒకరి కోసం ఒకరు సపోర్ట్ చేసుకోవడం, ఇదంతా కూడా ఇక భద్రావతి గమనిస్తుంది. ఇంతకాలం నేను నా ఆస్తిని వేదవతికి ఇవ్వలేదు.
అలా అని ఇప్పుడు ప్రేమని దూరం పెట్టలేను. ప్రేమని ప్రాణంలా చూసుకున్నాను. ప్రేమ దూరమైతే ఇక నేను తట్టుకోలేను. అలా అని ప్రేమను నా ఇంటికి తీసుకురాలేను. కానీ కొన్ని హక్కులుంటాయి కాబట్టి వాళ్ళకు సంబంధించిన హక్కుని నెరవేర్చే బాధ్యత కూడా నాదే. ప్రేమ కష్టపడుతుంది, తనకంటూ ఆ ఇంట్లో విలువ ఉండాలి. రామరాజు గాడికి నా మేనకోడలు స్టేజ్ ఏంటో చూపించాలి. అందుకని నా మేనకోడలికి వెళ్ళవలసిన ఆస్తిని నా మేనకోడలికి ఇచ్చి నా మేనకోడలు కష్టాన్ని దోచుకుంటున్న వాడికి బుద్ధి వచ్చేలా చేయాలని చెప్పి రామరాజుకి బుద్ధి రావాలి. తన మేనకోడలు స్టేజ్ మారిపోయి ఇక ఒక రేంజ్లో తన మేనకోడలు బ్రతకాలని ఒకే ఒక కోరికతో భద్రావతి అయితే లాయర్ని పిలిపించి ఆస్తి రాయిస్తుంది మేనకోడలి పేరు మీద. మేనకోడలి పేరు మీద ఆస్తి రాయించడంతో ఆ ఇంట్లో మొదటిగా సంతోషపడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే భద్రావతి అమ్మ, అలాగే ఇక తన భద్రావతి తల్లి, వీళ్ళిద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఇక వా మిగిలిన వాళ్ళు కూడా భద్రావతి తీసుకున్న నిర్ణయాన్ని కాదంటారు కదా, ఆ నిర్ణయానికి ఓకే చెప్పేస్తారు. అలా చెప్పడంతో ఒకసారే ఇక షాక్ అవుతారు. ఆ ఆస్తిని రాయించేస్తుంది. ఇక తన మేనకోడలికి వెళ్ళవలసిన ఆస్తిని రాయించి లాయర్ని ఆ ఇంటికి పంపిస్తుంది. ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలదు. ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తులు ఈ ఇంటికి రారు. మొదటిసారి ఆ ఇంటికి సంబంధించిన ఒక లాయర్, భద్రావతి ఇంటికి సంబంధించిన ఒక లాయర్ రామరాజు ఇంట్లో అడుగు పెడతాడు. దాంతో రామరాజు కుటుంబం షాక్ అవుతుంది. ఎందుకు వచ్చారు, ఏంటి అసలు ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు ఈ ఇంట్లోకి ఎప్పుడు రారు, అలాంటిది ఈరోజు కొత్తగా విచిత్రంగా ఈ వింత జరగడం చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఇక మీకు కొన్ని విషయాలు చెప్పడానికి ఇక్కడికి భద్రావతి గారు పంపించారు అని చెప్పేసి అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఏంటా విషయాలు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ప్రేమగారు ఎక్కడున్నారు అని చెప్పేసి ప్రేమని పిలవమనేసరికి ప్రేమని పిలుస్తారు. పిలిచేసరికి ప్రేమ చేతిలో డాక్యుమెంట్స్ అయితే పెడతాడు. ఏంటి డాక్యుమెంట్స్ అని చెప్పి అంటూ ఉండగానే ఇది ప్రేమ గారికి రావాల్సిన పుట్టింటి ఆస్తి. ఈ ఆస్తిని భద్రావతి గారు ప్రేమ గారి పేరు మీద రాశారు. ఆ అమ్మాయికి ఆస్తిని ఇవ్వమని నన్ను ఇక్కడికి పంపించారు అనేసరికి ఒక్కసారి రామరాజు షాక్ అవుతాడు. అసలు తనని కాదని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన వేదవతిని ఏ రోజు కూడా పట్టించుకోలేదు, ఆస్తి గురించి అంతస్తు గురించి ఆలోచించలేదు, వాళ్ళు కష్టపడుతుంటే కష్టాన్ని గుర్తించలేదు. కానీ ఈరోజు అలా ఆస్తి ప్రేమ కోసం రాసివ్వడం అంటే అనేసరికి ధీరజ్ అయితే మాకు ఎలాంటి ఆస్తి ఎవరి ఆస్తితో పని లేదు, మా కష్టంతో మేము బ్రతకగలం అని చెప్పి అంటూ ఉండగానే మీరు ఇలా అంటారని ఇక భద్రావతి గారు ముందే చెప్పారు. కానీ ఇది ప్రేమ గారికి హక్కు అంట. ఇక పుట్టింటి ఆస్తి, ఇవి పసుపు కుంకుమలు, ఇవి కాదనే హక్కు కనీసం ప్రేమ గారికి కూడా లేదని చెప్పేసి ఈ ఆస్తి డాక్యుమెంట్స్ తీసుకుని తను రేపటి నుంచి ఈ ఆస్తిలో ఇక ఎలాంటి అధికారాన్నైనా తీసుకోవచ్చు. ఆస్తిని ఖర్చు పెట్టుకునే హక్కు పూర్తిగా తనకి ఉంది. ఆస్తిని ఖర్చు పెట్టుకుని తన చదువుకి, అలాగే తను ఏదైనా బిజినెస్ చేయాలన్నా, తను ఏదైనా ఉద్యోగం చేయాలన్నా ప్రతిదానికి డబ్బు వాడుకోవడానికి తనకి పూర్తి హక్కులు కేటాయించి ఈ ఆస్తిని రాయిచ్చారు. తిరస్కరించే అధికారం కూడా ఎవరికి లేకుండా ఇందులో డాక్యుమెంట్స్ అయితే రాసున్నాయి కాబట్టి తీసుకోక తప్పదని చెప్పనేసరికి మొదటిసారి తన పుట్టింటి నుంచి ఆస్తి రావడం, తనగా ప్రేమకు ఆస్తి రావడం అనేది ఇక వేదవతి సంతోషపడే విషయమే. తప్పేముంది, తన పుట్టింటి ఆస్తి తనకు వచ్చింది, అందులో వద్దనడానికి మనమెవరమి, అది ప్రేమ అభిప్రాయం అని చెప్పేసి రామరాజు కూడా కాదని అనలేక మౌనంగా ఉండిపోతాడు. ప్రేమ వద్దని ఆప్షన్ ఉండదు. ప్రేమను అవుట్ హౌస్లోకి, అదే ఇక ప్రేమను స్టోర్ రూమ్లోకి పంపించేసిన శ్రీవల్లికి చాలా పెద్ద షాక్. ఎందుకంటే ఇక ప్రేమకు బోలెడంత ఆస్తుంది, కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తి ప్రేమ పేరు మీద రాసి తన మేనకోడల్ని గొప్పదానిగా రామరాజు ముందు చూపించాలని చెప్పేసి ఊహించని షాక్ అయితే ఇస్తుంది భద్రావతి. భద్రావతి పంపిన పేపర్స్ తీసుకోక తప్పలేదు ఇక ప్రేమకైతే. అలా ఒక్కసారి తన కళ్ళ ముందే ప్రేమ కోటీశ్వరాల్లా మారిపోవడం తట్టుకోలేక షాక్ అయిపోతుంది శ్రీవల్లి. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.